Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో సంక్రాంతి పండుగ స్పెషల్గా ఆరు రకాల పిండి వంటలని చూపించబోతున్నాను. ప్రతి రెసిపీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు కదా. మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ పిండి వంటలని మీ ఇంట్లో వాళ్ళ కోసం చేసి పండుగని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో సంక్రాంతికి మన పెద్దవాళ్ళు చేసే అసలైన పద్ధతిలో అరిసెలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అరిసెలని ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా అందరికీ అర్థమయ్యే విధంగా కప్పు కొలతలను సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ ariselu పైన క్రిస్పీగా, లోపల దూదిలాగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో మృదువైన ఈ అరిసెలని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ అరిసెల కోసం నేను రెండు కప్పుల రైస్ని తీసుకున్నానండి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇవి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఎప్పుడు ariselu చేసినా సరే తడిపిండి ఎక్స్ట్రాగా ఉండేలా చూసుకోవాలి. దీనికోసం నేను అరకప్పు రైస్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇక్కడ నేను రేషన్ రైస్తో అరిసెలను చేస్తున్నానండి. కావాలంటే మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్తో అయినా అరిసెలని చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల పాటు నాననివ్వాలి. ఇన్ కేస్ మీరు అన్నం వండుకునే రైస్తో అరిసెలను చేస్తున్నట్లయితే రెండు రోజుల పాటు అంటే నలభై ఎనిమిది గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకునేటప్పుడు ప్రతి ఆరేడు గంటలకొకసారి వాటర్ని మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన బియ్యం పుల్లటి వాసన రాకుండా ఉంటాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత చూస్తే బియ్యం చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని జల్లీ బుట్టల్లోకి తీసుకొని పది పదిహేను నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇలా చేయడం వలన బియ్యంలోని ఎక్స్ట్రా వాటర్ బయటికి వస్తుంది. పది నిమిషాల తర్వాత ఈ బియ్యాన్ని కాటన్ క్లాత్ పైకి తీసుకొని ఐదు పది నిమిషాల పాటు గాలికి ఆరనివ్వాలి. బియ్యాన్ని ఇలా చేతిలోకి తీసుకుంటే చేతికి తడి తగిలే విధంగా ఉండాలి. ఇలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మీరు పిండి మిల్లులో అయినా పిండిని పట్టించుకోవచ్చు.
లేదంటే మిక్సీ జార్లో అయినా పిండిని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పిండిని మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నానండి. ఇలా కొద్ది కొద్దిగా బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఎక్కడ బరక లేకుండా మెత్తని పొడిలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలి. జల్లించుకున్న తర్వాత మిగిలిన బరకని మళ్ళీ గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఫైనల్గా మిగిలిపోయిన బరకని తీసివేయాలి. అయితే మనం ముందుగా అరకప్పు బియ్యాన్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాము కదా, కాబట్టి ఇందులో నుండి ఒక కప్పు దాకా తడిపిండిని తీసుకొని పక్కనుంచుకోవాలి. పిండిని ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత మూత పెట్టుకొని పిండిని పక్కనుంచుకోవాలి. ఇక బెల్లం విషయానికి వస్తే అరిసెల కోసం ఇలా మెత్తగా ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల రైస్కి ఒకటిన్నర కప్పుల బెల్లం తురుముని తీసుకోవాలి. అంటే ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బౌల్లోకి ఒకటిన్నర కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇన్ కేస్ మీరు బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి అనుకుంటే చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం కరుగుతున్నప్పుడే ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయి పాకం నురగ నురగగా వచ్చిందంటే పాకం రావడానికి రెడీగా ఉందని అర్థం. ఇప్పుడు పాకాన్ని లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా అర టీ స్పూన్ పాకాన్ని నీళ్ళలో వేసి చూస్తే పాకం ఇలా చేతికి అంటుకుంటుంది కదా, అంటే పాకం ఇంకా రాలేదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు పాకాన్ని మరిగించుకుందాం. ఒక నిమిషం తర్వాత పాకాన్ని ఇలా నీళ్ళలో వేసి చూస్తే పాకం ఇలా చేతికి అంటుకోకుండా మెత్తటి ఉండలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి పాకం రెడీ అయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు పిండి పల్చగా అనిపిస్తే పక్కన పెట్టుకున్న తడి పిండిని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ముందు పిండి కాస్త పల్చగా అనిపించినా కొద్దిగా చల్లారేటప్పటికి పిండి కాస్త గట్టిపడుతుంది. చూడండి, పిండిని ఏ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని చేతిలోకి తీసుకుంటే మెత్తటి ఉండలా రావాలి. అరిసెల కోసం పిండిని ఇలా కలుపుకోవాలి. తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పిండిని పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దని చేతిలోకి తీసుకొని చేతిలోనే ఇలా ఉండలా చేసుకోవాలి. తరువాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఆయిల్ ప్యాకెట్ పై కానీ లేదా బటర్ పేపర్ పై కానీ అరిసెల్లా ఒత్తుకోవాలి. అరిసెలని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న పిండి ముద్దని ఆయిల్లో వేస్తే ఎక్కడా పగులు లేకుండా పైకి పొంగిందంటే అరిసెల పిండి పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. తరువాత ఒక్కొక్క అరిసెని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పైనుండి ఇలా వేడి నూనెని చల్లుతూ ఉంటే ariselu చక్కగా పొంగుతాయి. ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత అరిసెని ఇలా చిల్లుల గరిటెలోకి తీసుకోవాలి. పైనుండి ఇలా మరొక గరిటెతో ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ బయటికి వస్తుంది. ఇప్పుడు నువ్వుల అరిసె కోసం పిండి ముద్ద పైన కొద్దిగా నువ్వులని యాడ్ చేసుకొని అరిసెలా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న అరిసెని వేడి వేడి నూనెలో వేసి రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అరిసెని ఆయిల్లో వేయగానే పూరిలా చక్కగా పైకి పొంగిందంటే ariselu హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వచ్చాయని అర్థం. ఇలాగే అన్ని అరిసెలని ఫ్రై చేసుకొని గాలికి ఆరనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అరిసెలని డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే కనీసం ఇరవై రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మృదువైన ariselu రెడీ. ఈ ariselu పైన క్రిస్పీగా, లోపల దూదిలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా చాలా సింపుల్గా అరిసెలని చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవాంటి వీడియోలో సరికొత్త పద్ధతిలో మురుకులను క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రొటీన్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఒక్కసారి ఇలా ఇడ్లీ పాత్రలో మురుకులను చేశారంటే murukulu ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్గా ఈ మురుకులని చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా బియ్యం పిండితో ఈ క్రిస్పీ మురుకులని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా కాటన్ క్లాత్ని తీసుకొని ఇందులో రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తరువాత క్లాత్ని ఇలా దగ్గరికి తీసుకొని టైట్గా ముడివేసుకోవాలి. ఈ రెసిపీ కోసం మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండే క్లాత్ని తీసుకోవాలి. తరువాత ఇడ్లీ పాత్రలోకి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్ని తీసుకోవాలి. ప్లేట్ పైన పిండి మూటని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పిండి మూటని బయటికి తీసుకోవాలి.
ఆవిరి మీద ఉడికించుకున్న పిండి ఇలా ముద్దలా తయారవుతుంది. పిండి వేడిగా ఉండగానే ఇలా గరిటెతో పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు పొడి పొడిగా చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని మిక్సీ జార్లోకి తీసుకొని థర్టీ సెకండ్స్ పాటు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన పిండిలోని ఉండలన్నీ పోయి పిండి ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలాగే పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పుని తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలిన బరకని తీసివేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, మూడు టీ స్పూన్ల కారం, murukulu స్పైసీగా కావాలనుకుంటే మరొక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. మూడు టీ స్పూన్ల నల్ల నువ్వులు, ఈ ప్లేస్లో తెల్ల నువ్వులని కూడా తీసుకోవచ్చు. ఒక టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. కావాలంటే మీరు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్రని, కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వేడి నూనెని యాడ్ చేసుకొని చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ నూనెని పిండికి బాగా పట్టించాలి. ఇలా వేడి నూనెని యాడ్ చేసుకోవడం వలన murukulu క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి క్లాత్తో కవర్ చేసుకోవాలి. తర్వాత మురుకుల గొట్టంలోకి స్టార్ షేప్లో ఉన్న బిళ్ళని తీసుకొని మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకొని చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేయడం వలన పిండిలో జిగురు ఏర్పడి murukulu చాలా ఈజీగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని మురుకుల గొట్టంలో నింపుకోవాలి. ఇలా స్టీల్ ప్లేట్పై కానీ లేదా గరిటపై కానీ మీకు నచ్చిన సైజులో మురుకులని ఒత్తుకోవాలి. తరువాత అంచుల వెంట ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే murukulu ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. కావాలంటే మీరు మురుకులని డైరెక్ట్గా ఆయిల్లో వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా మురుకులని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు మురుకులని బయటికి తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని మురుకుల్లా చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే బియ్యం పిండి murukulu రెడీ. చూసారా murukulu స్వీట్ షాప్ స్టైల్లో ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రొటీన్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒక్కసారి ఇడ్లీ పాత్రలో మురుకులని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ rava appalu. పంచదార వాడకుండా బెల్లంతో చేసుకునే ఈ అప్పాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పండగలప్పుడు నైవేద్యంగా అయినా స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఈ స్వీట్ని చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ కోసం ప్యాన్లోకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో అరకప్పు బెల్లం తురుము, రెండు టేబుల్ స్పూన్ల పంచదార, పావు టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయి వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వని తీసుకొని రవ్వని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో రవ్వ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చల్లారిపోయిన తర్వాత రవ్వ ఇంకాస్త గట్టి పడుతుంది కాబట్టి రవ్వ ఇలా కొంచెం స్టిక్కీగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న రవ్వని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. రవ్వ కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో అరకప్పు ఎండు కొబ్బరి తురుము, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని రవ్వని ఎక్కడ పగులు లేకుండా చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ రవ్వని కనీసం రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. రవ్వని ఎంత బాగా కలుపుకుంటే అప్పాలు అంత బాగా పొంగుతూ వస్తాయి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత రవ్వని రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన అలాగే చపాతీ కర్రకి కొద్దిగా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు పిండి ముద్దని ఫ్లోర్పై ఉంచి ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ చపాతీలా రోల్ చేసుకోవాలి. చపాతీని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో రోల్ చేసుకోవాలి. చపాతీని రోల్ చేసుకున్న తర్వాత స్టీల్ గ్లాస్తో కానీ లేదా చిన్న స్టీల్ బౌల్తో కానీ ఇలా అప్పాలని కట్ చేసుకోవాలి. ఇలా గ్లాస్తో కట్ చేసుకోవడం వలన అప్పాలు రౌండ్గా ఒకే సైజులో వస్తాయి. అప్పాలని కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. అప్పాలు ఇలా మీడియం థిక్నెస్తో రావాలి. ఇలా చేసుకున్న అప్పాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మూడు లేదా నాలుగు అప్పాలని వేసుకొని ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఒకేసారి ఎక్కువ అప్పాలని వేసి ఫ్రై చేసుకుంటే ఒకదానికొకటి అతుకుపోయి సరిగా పొంగవు. ఒక నిమిషం తర్వాత పైనుండి ఇలా గరిటెతో లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే అప్పాలు చక్కగా పొంగుతాయి. అప్పాలని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే అప్పాలు ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి. ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని చిల్లుల గరిటెలోకి తీసుకోవాలి. పైనుండి మరొక స్పూన్తో లైట్గా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ బయటికి వచ్చేస్తుంది. ఇలాగే అన్ని అప్పాలని ఫ్రై చేసుకుని తీసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే rava appalu రెడీ. ఇలా చేసుకున్న ఈ రవ్వ అప్పాలని నాలుగైదు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా రవ్వ అప్పాలని చేసుకోవచ్చు. ఇవాటి మన స్పెషల్ రెసిపీ సన్న కారపూస. కారపూస అనగానే అచ్చంగా శనగపిండితో చేస్తారు కదా, అలా కాకుండా బియ్యం పిండితో కూడా కారపూసను చేసుకోవచ్చు. ఈ కారపూస చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ కోసం ముందుగా రెండు కప్పుల బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలి. ఇందులో రెండు కప్పుల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే రెండు టేబుల్ స్పూన్ల బటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చేతితో ఇలా మర్దన చేస్తూ బటర్ని పిండికి బాగా పట్టించాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా బాగా కలిపాక పిండిని చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా రావాలి. ఒకవేళ ఇలా రాకపోతే మరొక టీ స్పూన్ బటర్ని వేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం బియ్యం పిండితో కారపూసని చేస్తున్నాము కాబట్టి ఇలా వేడి నీళ్ళని యాడ్ చేసుకుంటే కారపూస క్రిస్పీగా వస్తుంది. గట్టిగా కాకుండా పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కారపూస చేయడం కోసం ఇలా సన్న రంధ్రాలు ఉన్న బిళ్ళని తీసుకోవాలి. తర్వాత మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. సరిపడా పిండిని ఇలా సిలిండర్ షేప్లో చేసుకొని మురుకుల గొట్టంలో నింపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కారపూసని ఇలా నెమ్మదిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా కారపూసని ఆయిల్లో వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చేతికి వేడి తగలకుండా ఉంటుంది. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత గరిటెతో స్లోగా అటు ఇటు మూవ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన కారపూస ఈవెన్గా ఒకే కలర్లో వస్తుంది. కారపూస కాస్త గట్టి పడిన తర్వాత స్లోగా మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్లో బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు కారపూసని బయటికి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కారపూసని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మరొక కారపూసని ఫ్రై చేసుకుందాం. కారపూసని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు చేతికి వేడి తగిలి ఇబ్బందిగా అనిపిస్తే చేతిని కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకొని తీసుకోవడమే. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే బియ్యం పిండి కారపూస రెడీ. ఇలా బియ్యం పిండితో చాలా ఈజీగా కారపూసని చేసుకోవచ్చు. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇవాటి స్పెషల్ kajjikayalu recipe. వీటినే తెలంగాణలో గర్జెలు అని కూడా అంటారు. ఇవి పైన క్రిస్పీగా, లోపల స్వీట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. మైదా వాడకుండా చేస్తున్నాము కాబట్టి ఇది హెల్దీ రెసిపీ కూడా. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులో చిటికెడంత సాల్ట్, కరిగించిన మూడు టేబుల్ స్పూన్ల వేడి నెయ్యిని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా వేడి నెయ్యిని పిండిలో వేయడం వలన kajjikayalu క్రిస్పీగా వస్తాయి.
తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని పిండిని పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసి మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో అరకప్పు బెల్లం తురుము, నాలుగైదు ఇలాచీలను వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా చేతితో మెదుపుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటపై పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దని ఉంచి పల్చగా పూరిల్లా ఒత్తుకోవాలి. వీటిని ఎంత పల్చగా ఒత్తుకుంటే kajjikayalu అంత క్రిస్పీగా వస్తాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లి మిశ్రమాన్ని తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చేతితో ఈ విధంగా మధ్యలోకి తీసుకోవాలి. తర్వాత వాటర్తో అంచుల వెంట తడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కకి ఫోల్డ్ చేసుకొని చేతితో ప్రెస్ చేసుకోవాలి. తర్వాత చక్రాల స్పూన్తో కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. తర్వాత వీడియోలో చూపిన విధంగా అదే చక్రాల స్పూన్తో ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన kajjikayalu మరింత అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు వీటిని వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. కజ్జికాయలను ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడే అవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే kajjikayalu రెడీ. ఈ విధంగా గోధుమ పిండితో హెల్తీగా కజ్జికాయలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రైస్ ఖీర్. పండగలప్పుడు స్పెషల్ అకేషన్స్లో తక్కువ టైంలో టేస్టీగా స్వీట్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఇంట్లో అవైలబుల్గా ఉండే రైస్తో ఒక్కసారి ఇలా పాయసాన్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ఒక టేబుల్ స్పూన్ బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ని కూడా తీసుకోవచ్చు. అలాగే మరొక బౌల్లో పది పన్నెండు బాదం పప్పులను తీసుకొని వేడి నీటిలో ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల జీడిపప్పు పలుకులు, రెండు టీ స్పూన్ల కిస్మిస్, రెండు టీ స్పూన్ల సారపప్పుని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలని తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు వేడి చేయని ప్యాకెట్ పాలని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పాలని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈలోగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వంపేసి ఇలా టిష్యూ పేపర్పై కానీ లేదా కాటన్ క్లాత్ పై కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త తడి ఆరిన తర్వాత రైస్ని మళ్ళీ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని రైస్ని నెయ్యితో బాగా కోట్ చేసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మనం నానబెట్టుకున్న బాదం పప్పుకి పైన ఉండే పొట్టును తీసివేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే చూడండి, రైస్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో గ్రైండ్ చేసుకున్న బాదం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాదం పేస్ట్ని యాడ్ చేసుకోవడం వలన మనం చేసుకునే ఈ payasam చిక్కగా ఉండడమే కాదు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలకి payasam ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకొని షుగర్ పూర్తిగా కరిగే వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా నోరూరించే రైస్ payasam రెడీ. పండగలప్పుడు స్పెషల్ అకేషన్స్లో ఒక్కసారి ఇలా రైస్తో పాయసాన్ని ట్రై చేసి చూడండి. ప్రతి పండగకి ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.